శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో నాలుగోది హంసోపనిషత్. శ్లోకం: హంసోఖ్యా ఉపనిషత్ ప్రోక్త నాదవిర్యత్ర విశ్రమేత్ తదాధారం నిరాధారం బ్రహ్మమాత్ర మహం మహః. పూర్వం ఒకనాడు గౌతమ మహర్షి సనత్కుమారుడి దగ్గరికి వెళ్ళి, భగవాన్, నీవు సకల ధర్మాలు తెలిసినవాడివి, సకల శాస్త్ర పారంగతుడివి. అందుకే నిన్ను ఓ ప్రశ్న అడుగుతున్నాను. బ్రహ్మ విద్యను గురించి తెలుసుకునే సులభమైన మార్గం ఏదో అది బోధించు. సనత్కుమారుడు చెబుతున్నాడు, గౌతమ, ఇదే ప్రశ్నని పూర్వం పార్వతీదేవి లోకానుగ్రహం కోరి పరమేశ్వరుడిని అడిగింది. అప్పుడాయన, దేవి, ప్రపంచ కలవాది రహితమైన సన్మాత్ర ఏదైతే ఉందో అదే పరబ్రహ్మం అని బోధించాడు. పార్వతీదేవి ఈ విషయాన్ని నా మీద దయతో నాకు ఉపదేశించింది. దీన్ని వివరంగా నీకు చెబుతున్నాను, శ్రద్ధగా విను. నేనిప్పుడు చెప్పేది చాలా రహస్యం. యోగులు కానీ యోగులు కాని వాళ్లకు దీన్ని బోధించకూడదు. యోగులకి ఈ రహస్యం ఎంతో అవసరమైనది. అసలు రహస్యం ఏమిటంటే హంస అనే దాని ఆకారాన్ని విస్తరింపజేయటం. ఇది భుక్తి ముక్తి ప్రదాయకం. ఓ గౌతమ, నీవు నిత్యం హంస హంస అని ధ్యానం చేసేవాడివి, గురుభక్తి కలిగిన వాడివి, శాంతి దాంతి బ్రహ్మనిష్ట కలిగిన వాడివి. కనుకనే నీవు హంస పరమహంసల భేదాన్ని గురించి వివరిస్తున్నావు. హంస అనేది కర్రలో ఉన్న అగ్నిలాగా, నువ్వులలో ఉన్న నూనెలాగా సకల జీవుల శరీరాల్లో వ్యాపించి ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్నవాడికి మృత్యుభయం ఉండదు. సాధకుడు తన ఎడమకాలి మడమతో గుదస్థానాన్ని మూసి ముక్కుతో గాలిని పూర్తిగా పూరించి కుంభించాలి. మూలాధారం నుంచి వాయువును బాగా పైకి లాగుతూ మూలాధారంలోని త్రికోణంలో ఉన్న అగ్ని ప్రాణాపానాలను సమ్మిళితం చేసి కుండలిని మేల్కొల్పాలి. ఆ కుండలి ద్వారా సుషుమ్నా గ్రంథిని భేదించి విరాట్ పురుషుడిని ధ్యానించాలి. తిరిగి స్వాధిష్టాన చక్రం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి తర్వాత మణిపూరక చక్రాన్ని చేరాలి. ఆ తర్వాత అనాహత చక్రాన్ని, అక్కడి నుంచి విశుద్ధ చక్రాన్ని చేరి అక్కడ ప్రాణాన్ని అనగా వాయువుని నిరోధించాలి. అలా చేసిన తర్వాత అక్కడి నుంచి ఆజ్ఞాచక్రానికి చేరి దాని తర్వాత బ్రహ్మరంధ్రంలోకి ప్రవేశించాలి. అలా ప్రవేశించిన యోగి నేనే ప పరబ్రహ్మని అని భావించినట్లయితే అతడు సాకార రూపంతో తుర్యుడిగా, నిరాకారంతో తుర్యాతి తుర్యుడిగా అవుతాడు.
ఇలా తుర్యాతి తుర్యుడిగా ఉన్నవాడినే పరమహంస అంటారు. ఇతడే పరమాత్మ. కోటి సూర్యకాంతులతో ప్రకాశించే ఈ పరమాత్మే జగత్తు మొత్తం వ్యాపించి ఉన్నాడు. జీ జీవభావాన్ని పొందినప్పుడు ఎనిమిది రకాల ఆవృత్తులు ఆయనకు కలుగుతాయి. జీవుడి హృదయంలో కమలంలో మొత్తం పన్నెండు దళాలు ఉంటాయి. వీటిలో నాలుగు దళాలు హంసతో తాకటానికి వీలుగా ఉండవు. ఇవి మిగిలిన ఎనిమిది దళాలే వ్యవహారానికి యోగ్యంగా ఉంటాయి. శరీరంలోని జీవుడు అంటే హంస తూర్పు దిశలో ఉన్న దళం మీద కూర్చుంటే పుణ్యకార్యాల మీద ఆసక్తి, ఆగ్నేయ దళం మీద కూర్చుంటే నిద్రాలోలత్వం, అదేవిధంగా దక్షిణ దళం మీద క్రూరబుద్ధి, నిరృతి దళం మీద పాపకార్య చింతన, పడమర దళం మీద ఆటపాటల మీద ఆసక్తి, వాయువ్య దళం మీద కూర్చుంటే నడక మీద అనగా సంచార ప్రీతి, ఉత్తర దళం మీద కూర్చుంటే జ్ఞానం మీద అభిలాష, అజ్ఞానులకైతే కామం మీద ఆసక్తి, ఈశాన్య దళం మీద ఇహపరలోకాల మీద ఆసక్తి కలుగుతుంది. అదే జీవుడు దళాల మధ్య భాగంలో కొలువై ఉంటే వైరాగ్య భావం, కేసరాల మీద ఉంటే జాగ్రత్తావస్థ కలిగి ఉంటాడు. పద్మం కర్ణికలో జీవుడు నివసిస్తే కలలు వస్తాయి. పద్మం రంధ్రంలో ఉంటే నిద్ర వస్తుంది. ఇక ఆ జీవుడు పద్మాన్ని వదిలిపెడితే వెంటనే పరమాత్మలో లీనమైపోయి తురియా తురీయుడవుతాడు. ఈ విధంగా తురీయ స్థితి పొందిన యోగి శరీరంలో తుర్యాత్మ అనగా పరమాత్మ దివ్యంగా ప్రకాశిస్తుంటాడు. ఇదే నిర్వికల్ప సమాధి స్థితి. ఇది సిద్ధించిన యోగి శరీరంలో మూలాధారం నుంచి బ్రహ్మరంధ్రం దాకా స్ఫటికంలాగా నిర్మలమైన ఒక దివ్యనాదం వినిపిస్తుంది. దాన్నే పరబ్రహ్మం అంటారు. హంస అనేది అజప మంత్రం. ఈ మంత్రానికి ప్రత్యేగాత్మ ఋషి, ఛందస్సు అవ్యక్త గాయత్రి, పరమహంస దేవత, హం బీజం, సం శక్తి, సోహం కీలకం. ఈ దివ్య మంత్రానికి షడాధార దేవతలైన గణపతి, బ్రహ్మ, విష్ణు, రుద్ర, సదాశివ, సద్గురువులనేవారు జపకర్తలుగా ఉంటారు. మానవుడు ప్రతిరోజు రాత్రి పగలు కలిపి పీల్చే శ్వాసలు మొత్తం ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు. ఇదే హంస జపం. దీన్నే అజప గాయత్రి అని కూడా అంటారు. దీన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. అందులో మొదటి భాగాన్ని సూర్యుడికి, రెండో భాగాన్ని సోముడికి, మూడో భాగాన్ని సర్వేశ్వరుడికి, నాలుగో భాగాన్ని సూక్ష్మ రూపంలో చిదాకాశంలో వెలిగే భానుడికి సమర్పించాలి. ఈ మంత్రానికి హృదయ అంగన్యాసాలు ఇలా ఉంటాయి. ఒకటి హృదయన్యాసం. హాం సహ హృదయాయ నమః. హం సీం శిరస్ శిరసే స్వాహ. హం సూం శకాయుషట్. హం సహ అస్రాట్ ఘట్. అనగా ఇక్కడ మంత్రం ప్రకారం అగ్నిశోయం అగ్నిశోమాభ్యం నమః, నేత్రత్రయ యౌషట్ అని చెప్పాలి. అదేవిధంగా క కరన్యాసం కూడా చేసి తన హృదయంలో ఉన్న హంసని అనగా జీవుణ్ణి ధ్యానం చేయాలి. యోగాభ్యాసం చేసి సిద్ధి పొందిన మానవుడికి అగ్నిశోమాలు అనగా సూర్యచంద్రులు చేతులుగా, ఓంకారం శిరస్సుగా, అకార ఉకార మకారాలు మూడు కళ్ళుగా, రుద్రుడు ఇతడి ముఖంగా, రుద్రాణి అనగా రుద్రుడి పత్ని పాదాలు అవుత అవుతున్నాయి. ఈ విధంగా మోక్షాన్ని కోరేవాడు సగుణ నిర్గుణ భేదాలతో రెండు రకాలుగా హంస ధ్యానాన్ని చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల జీవుడు ఉన్నతుడు ఉన్న ఉత్ప ఉన్నతుడవుతున్నాడు. దీనినే అజప ఉపసంహారం అంటారు. ఇలా హంస ధ్యానం చేయటం మీద ఆసక్తిని ఆసక్తిని కలిగి సోహం మంత్రాన్ని జపించటం వల్ల జీవుడికి హంస కన్నా గొప్పది మరొకటి లేదని లేదన్న నిశ్చయం కలుగుతుంది. ఎంతో గొప్పదైన ఈ హంస మంత్రాన్ని అనగా సోహం ఒక కోటి సార్లు జపిస్తే అనాహత కమలం అనగా చక్రంలో ఒక బ్రహ్మనాదం పడుతుంది పుడుతుంది. దీన్ని సాధకుడు అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. ఆ దివ్యనాదం అతడి కుడి చెవి దగ్గర వినిపిస్తుంది. ఈ నాదాలు మొత్తం పది రకాలు. ఒకటి చిణి, రెండు చించిణి, మూడు ఘంట, నాలుగు శంఖం, ఐదు వీణ, ఆరు తాళం, ఏడు వేణు, ఎనిమిది భేరి, తొమ్మిది మృదంగం, పది మేఘనాదం. ఇవన్నీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి సాధకుడికి వినిపిస్తాయి. సాధకుడు తనకి వినిపించిన ఈ పది నాదాలలో తొమ్మిది తొమ్మిది నాదాలని విడిచి కేవలం పదో నాదాన్ని మాత్రమే అనగా మేఘనాదం బ్రహ్మభావంతో నిత్యం అభ్యసించాలి, అనగా వినాలి. అప్పుడే అతడికి మోక్షం లభిస్తుంది. సాధకుడికి ఈ పది రకాల నాదాలు వినిపించినప్పుడు అతడికి ఈ విధమైన దివ్యానుభవాలు కలుగుతాయి. చిని ఇది వినిపించినప్పుడు సాధకుడు శరీరంలో చించిణి అనే ధ్వని పుడుతుంది. ఆ సమయంలో అతడి శరీరమంతా విరుస్తున్నట్లు అనిపిస్తుంది. మూడో మూడోదైన ఘంటానాదం పుట్టిన సమయంలో భేదం కలిగి అతడి హృదయం కమలం వికసిస్తుంది. నాలుగోది శంఖానాదం. అది వినిపించినప్పుడు అతడిలో అతడి తల కంపిస్తుంది. ఐదో ఐదోదైన వీణానాదం పుట్టినప్పుడు అతడి అంగిలిలో అమృత ద్రవం స్రవిస్తుంది. ఆరోదైన తాళనాదం, వీణానాదం ఒకేసారి వినిపించినప్పుడు సూర్యచంద్ర మం సూర్యచంద్ర మండలాలు రెండూ కలిసి స్రవింపజేసే అమృతాన్ని త్రాగినట్టుంటుంది. ఇక ఏడోదైన మేఘనాదం పుట్టినప్పుడు నిగూఢమైన బ్రహ్మజ్ఞానం సాధకుడికి కలుగుతుంది. ఎనిమిదోదైన భేరీధ్వని వినిపించినప్పుడు పరావాక్కులతో అతడికి సంయోగం కలుగుతుంది. తద్వారా అతడికి సర్వజ్ఞత సర్వజ్ఞత్వం సిద్ధిస్తుంది. తొమ్మిదవదైన మృదంగ మృదంగ ధ్వని వినిపించగానే సాధకుడికి దివ్య దర్శనం కలుగుతుంది. అప్పుడు తానే ఈశ్వర స్వభావ స్వరూపుడవుతాడు. అయితే మోక్షం కోరేవాడు ఈ తొమ్మిది రకాల ధ్వనులు ఫలితాల్ని ఉపేక్షిస్తే అతడికి చివరిదైన మేఘధ్వని వినిపిస్తుంది. శ్రద్ధగా ఆ మేఘనాదాన్ని గనుక అతడు భావన చేస్తుంటే చివరికి తానే పరబ్రహ్మ స్వరూపుడైపోతాడు. స్వజ్ఞానంతో మనసు నిర్మాల్యకంగా సంకల్ప వికల్పాలు పాపపుణ్యాలు అనేవి సంయుత్ జ్ఞానం అనే అగ్నితో దహించబడతాయి. ఇలా జరిగిన సమయంలో సదాశివుడనే పరబ్రహ్మ వ్యక్తావ్యక్త ప్రపంచంలో సచ్చిదానందక సచ్చిదానందాత్మకుడిగా ప్రకాశిస్తాడు. శుద్ధుడు, నిజమైనవాడు, నిరంజనుడు, ప్రకా ప్రశాంతమైన వాడు అయిన ఆ పరబ్రహ్మ అన్నింటినీ ప్రకాశింపజేస్తాడు. ఇదే ఈ ఉపనిషత్ సిద్ధాంతము. ఇదే వేదవాక్యం. హంసోపనిషత్ సమాప్తం. జై శ్రీరామ్. స్వస్తి.